వారికే తెలియటం లేదు. ఒకవేళ కులం అనే మత్తులో నీవు ఉన్నావేమో, అలా ఉంటే దేవునిలో నువ్వు ఆత్మీకరముగా నువ్వు ఎదగలేవు, ఎదగలేవు, చిగురించబడలేవు. నా యేసయ్య తన రక్తము చేత మనల్ని కొన్నాడు. నా యేసయ్య ఆ కల్వరి సిలువలో మన కొరకు ప్రాణము పెట్టినప్పుడంట కులం అనే మత్తు కూడా భూస్థాపన చేయబడింది. ఆ మత్తులో నుండి నువ్వు బయటికి రావాలి. ఆ మత్తులో ఉంటున్నావేమో జాగ్రత్త. ధనం అనే మత్తులో ఉంటున్నావేమో, అహంకారం అనే మత్తులో ఉంటున్నావేమో, గమనించండి. ఈ మత్తులో నుండి నా యేసయ్య నువ్వు బయటికి రావాలని కోరుకుంటున్న దేవుడు ఆయన. ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆ మత్తులో నుండి నువ్వు బయటికి రావాలి. ఆమేన్.